హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? ఇది నా సంక్రాంతి వీడియో. చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్లో వీడియోస్ ఇంకా ఎక్కడికి కొత్త ప్లేస్కి వెళ్ళినా ఇలా వీడియో తీయాలన్న వీడియో తీస్తాను, బట్ అది అప్లోడ్ చేయడానికి నాకు టైం ఉండదు, సరిపోదు. సో అందుకనే ఎప్పుడు వీలవుతే అప్పుడు వీడియోస్ అన్నీ నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అవుతుంది, కానీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయట్లేదు. ఇది వచ్చేసి పెరేడ్ గ్రౌండ్లో సంక్రాంతికి ఫెస్టివల్ అయిందనమాట. Food festival and sweet festival and kite festival జరిగింది. అది చూడడానికి వెళ్ళాను నేను. సో నేను ఏంటంటే ఇక్కడ చాలా ఎండగా ఉంది కాబట్టి అక్కడ రోడ్ సైడ్ గాగుల్స్ కొనుక్కొని ఫెస్టివల్ ఎంజాయ్ చేస్తాను. సంక్రాంతికి హైదరాబాద్ ఖాళీ అయిందని ఎవరన్నారు బాబోయ్. ఇక్కడున్న జనాలను చూస్తే, ఇంత క్రౌడ్ని చూస్తే ఎవరు ఎక్కడికి వెళ్ళలేదు. హైదరాబాద్ చాలా మంది ఉన్నారు.
Of cultural activities for you. అందరూ ఈ కార్యక్రమానికి మీకు స్వాగతం ఇస్తున్నారు. గౌరవనీయులు కళాకారు ప్రోత్సాహాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి శ్రీ మామిడి హరికృష్ణ గారి ఆధ్వర్యంలో మా కళా బృందం మీకోసం సిద్ధంగా ఉన్నారు. చక్కనైన పాటలతో, సినీ గీతాలతో, జానపద గీతాలతో ఈ కార్యక్రమాన్ని అలరించడానికి మా కళా బృందం సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా చక్కని హిందీ గీతాలు కూడా మీకోసం ఆలపించడం జరుగుతుంది. ఇంత అందమైన సౌండ్ సిస్టమ్ అలరించారు. Thank you. మరి ఇక్కడ అద్భుతమైన కల్చరల్ యాక్టివిటీస్ ఇక్కడ ప్రదర్శిస్తున్నారండి. Sweet festival, kite festival, cultural activities festival, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే ఇక్కడ 5 రకాలుగా అద్భుతమైన ఫెస్టివల్ జరుగుతుంది.
అక్కడున్న కైట్స్ అన్ని ఎంజాయ్ చేసి, metro theme and all international kites అన్నీ చూసేసి, ఇంకా అక్కడ నుంచి సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా ఏదో ఒకటి ఈరోజు చూద్దామని చెప్పేసి అక్కడ నుంచి పెరేడ్ గ్రౌండ్ నుంచి స్టార్ట్ అయిపోయాము. సినిమాకి ఇంకా 20 నిమిషాలు ఉందన్న లోపే మేము ఇంకా నెక్సస్ మాల్కి రీచ్ అయిపోయాము. సో అక్కడ జంగిల్ థీమ్తో ఒక ఫారెస్ట్ లాగా రెడీ చేశారు. అది చాలా బాగుండే, కానీ లోపలికి వెళ్ళి వెళ్ళలేకపోయాము, సినిమాకి టైం అవుతుందని చెప్పేసి. సంక్రాంతి సినిమాల్లో ఫస్ట్ గేమ్ చేంజర్ వచ్చింది అండ్ సెకండ్ డాకు మహారాజ్ వచ్చిందనమాట. సో డాకు మహారాజ్ సినిమా
పట్టుకునే చెయ్యి నీ ముందుంటానే ప్రాణమే.
ఇంకా ఈవినింగ్ 6 o'clockకి టైం ఉంది కదా అని చెప్పేసి ఇలా శిల్పారామంకి వెళ్ళామన్నమాట. అక్కడ గంగురెద్దులు, డూడు బసవన్నలు అండ్ ఇలా డ్రామా కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ సెలబ్రేట్ చేశారు.
అయ్యా.
ఇంక ఇక్కడ కూడా అన్నీ చూసేసి కొన్ని అంటే కొన్ని ఫొటోస్ దిగేసి కొన్ని వీడియోస్ తీసుకొని వచ్చేసామన్నమాట. అన్ని మంచి మంచి వ్యూస్ కూడా వీడియో క్లిప్స్ తీసుకున్నాము. అండ్ ఈ ఇయర్లో నా సంక్రాంతి ఇలా గడిచిపోయింది. అండ్ మీరు ఈ సంక్రాంతికి ఏం సినిమా చూడాలనుకుంటున్నారు? గేమ్ చేంజర్, డాకు మహారాజు అండ్ సంక్రాంతికి వస్తున్నాంలో మీకు ఏ సినిమా నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి ఇంతే. Thank you, bye.